నా పేరు డాక్టర్ పఠాన్ సుబాన్ ఖాన్. నేనొక ఆయుర్వేదిక్ డాక్టర్ని. ప్రకృతి మనకు ప్రసాదించిన ఒక గొప్ప వరం ఈ ఆయుర్వేదం. సహజ సిద్ధమైన వనమూలికలతో తయారు చేసిన మందు కాబట్టి దీంతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశమే లేదు. సమస్యను బట్టి వివిధ మూలికలు కలిపి మేము మందును తయారు చేసి ఇస్తాం. ఈ వృత్తిలో ఉండడం మాకు దేవుడు ఇచ్చిన వరంగా భావిస్తాం. ఎంతోమందికి సేవ చేసే అవకాశం మాకు లభించింది. దానివల్ల మాకు లభించే తృప్తి ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా రాదు. మా దగ్గరికి అనేక మంది అనేక రకాల సమస్యలతో వస్తూ ఉంటారు. అందులో ఎక్కువ మంది లైంగిక సమస్యలతోనే బాధపడుతూ ఉంటారు. పని ఒత్తిడి, ఆహారపు అలవాట్లు, ఇలా ఎన్నో కారణాల వల్ల వారిలో లైంగిక సామర్థ్యం తగ్గిపోతుంది. శృంగారం చేయని మగవాడి జీవితం నరకంలా తయారవుతుంది. ఇంట్లో భార్య దగ్గర తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. సమస్య తీవ్రతరమైన కొద్దీ కలహాలు పెరిగి కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే పరిస్థితి వస్తుంది. ఇలా ఎంతోమంది వాళ్ళ జీవితాల్ని ఈ సమస్యతో నాశనం చేసుకున్నారు. మొదటి నుండి ఈ సమస్యకు మేము రకరకాల మూలికలతో మిశ్రమాన్ని తయారు చేసి ఇస్తూనే ఉన్నాం. ఫలితాలు బాగానే ఉన్నా ఎక్కడో తెలియని చిన్న అసంతృప్తి ఉంది. ఫలితాలు మరింత మెరుగ్గా ఉండాలన్న సంకల్పంతో అన్వేషిస్తున్న సమయంలో దొరికిన నిదే ఈ లివ్ ముస్తాంగ్. ఎప్పుడైతే ఈ మందును ఇవ్వడం మొదలుపెట్టామో అప్పటినుంచి మాకు వృత్తిపరంగా సంతృప్తి కలిగి మేము చాలా సంతోషంగా ఉన్నాం. మా పేషెంట్స్ మాకిస్తున్న ఫీడ్బ్యాక్ మాకు మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది. తమ సంసార జీవితంలో ఏర్పడిన ఇబ్బందులను తొలగించి తమ జీవితాలను నిలబెట్టినందుకు ఎంతోమంది ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అన్ని రకాల లైంగిక సమస్యలకు ఒకే ఒక పరిష్కారం ఈ లివ్ ముస్తాంగ్. ఈ కింది నంబర్కి కాల్ చేయండి, ఇంటి వద్దకే డెలివరీ చేయబడును.
నా పేరు శ్వేత. నేను మా వారిద్దరం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. ఇంతకుముందు ఇద్దరం ఆఫీస్కి వెళ్లడం రావడం, ఇంటి దగ్గర పనులు చక్కబెట్టుకోవడంతోనే సమయం సరిపోయేది. ఏకాంతంగా గడపడానికి అంతగా ఉత్సాహం ఉండేది కాదు. ఎవరు ఆఫీస్ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటూ పర్సనల్ లైఫ్ని అంతగా పట్టించుకోలేకపోయాం. అసంతృప్తిగా సాగుతున్న జీవితానికి కారణం ఉద్యోగమే అనుకునేదాన్ని. వర్క్ ఫ్రమ్ హోమ్ రావడం చూసి నేను చాలా ఆనందపడ్డాను. హ్యాపీగా ఇంట్లోనే ఉంటూ కావలసినవి చేసుకొని తింటూ మా వారితో హాయిగా గడపొచ్చనుకున్నాను. కానీ ఆయన తీర్పులో ఎలాంటి మార్పు లేదు. సంసార జీవితం అనుకున్నంత సంతృప్తిగా సాగలేదు. కారణం నాకు అర్థం కాలేదు. కారణమేంటని ఆలోచిస్తే నాకు అర్థం కాలేదు. ఈ విషయం గురించి మాట్లాడితే వారు బాధపడతారని ఆగిపోయేదాన్ని. కానీ అది నా మనసును తొలుస్తూనే ఉంది. అప్పుడే నా ప్రాణ స్నేహితురాలు నాకిచ్చిన సలహాతో ఆయన ఒప్పించి లీవ్ ముస్తాంగ్ టాబ్లెట్స్ని వాడించాను. దాని ఫలితం అద్భుతం. మా జీవితాలనే మార్చేసింది. ఎప్పుడూ లోటుతో సాగే జీవితం సంపూర్ణంగా మారిన ఫీలింగ్ వచ్చింది. ఎస్, ఇది నిజం.
సంపాదనలో పడి సంసార సుఖం నెగ్లెక్ట్ చేయడం వల్ల రకరకాల కొత్త సమస్యలు తలెత్తుతాయి. అలాంటి సమస్యలకు ఏకైక పరిష్కారం లీవ్ ముస్తాంగ్. అరుదైన వనమూలికలతో తయారు చేయబడినది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇలాంటి సమస్యలు ఉన్నవారు మౌనంగా ఉండిపోవడం, అందులో తమలో తాము మదనపడుతూ లైఫ్ని కాంప్లికేట్ చేసుకోవడం అనే నా అనుభవాన్ని మీకు షేర్ చేస్తున్నాను. వ్యక్తిగత కారణాల వల్ల సంసార జీవితంలో ఒడిదుడుకులు ఉన్నవారు ఒక్కసారి తప్పకుండా లీవ్ ముస్తాంగ్ని వాడండి. ఈ క్రింది నంబర్ని సంప్రదించండి. మీ ఇంటి వద్దకే డెలివరీ ఇవ్వబడుతుంది.